Hi all, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఇంట్రెస్టింగ్ అయిన రెసిపీ నేర్చుకుందాం. వెజిటేరియన్స్కి మటన్ కర్రీ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కదా, అది ఎలా ఉంటుందో చేసి చూపిద్దాం రండి. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళు బాగా మరిగిన తర్వాత soya chunks or meal maker వేసి అవి బాగా ఉడికిద్దాము. మీరు లావుగా ఉన్న మీల్ మేకర్ తీసుకుంటే సన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు టమాటాలు అండ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ వేడి చేసుకొని దాంట్లో మసాలాలు లైట్గా ఒక్క ఇలాచి, 2 లవంగాలు అండ్ ఒక ఆకు, బిర్యానీ ఆకు వేసుకొని ఫ్లేవర్ కోసం అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకొని ఫ్రై అవ్వాలి. దీనికి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఇలా దంచుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి పసుపు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటోస్, మనం సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం మీల్ మేకర్ని ఉడికించు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీల్ మేకర్ అండ్ టమాటోస్ బాగా ఫ్రై అవ్వాలి. ఉప్పు కారం బాగా పట్టుకున్న తర్వాత దాంట్లో కొంచెం ధనియా పౌడర్ అండ్ మీకు కావాలి అనుకుంటే కొబ్బరి పొడి వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ కొబ్బరి పొడి అండ్ ధనియా పౌడర్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అండ్ కొత్తిమీర వేసుకొని ఇంకో 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తే మన మీల్ మేకర్ కర్రీ రెడీ అండి.
తప్పకుండా ట్రై చేస్తారు కదా, ట్రై చేయండి అండ్ మీకే ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. And thank you for watching my video. Please do like, share and subscribe. Thank you.